అయ్యో నాకు బాగాదుగా నేను ఇక్కడ కూర్చుంటాలే అనేటువంటి మనసు వస్తుంది. కానీ నువ్వు ఎక్కడున్నావు? నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు అనే భయం రాట్లా. దేవుని సన్నిధిలో ఉన్నా అనేటువంటి జాగ్రత్త మన జీవితాల్లో రాట్లా. దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి మనము తగ్గాలి అనేటువంటి స్థితి రాట్లా. నేను పదే పదే చెప్తాను, వృద్ధాప్య స్థితిలో ఉండి నడవలేక ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండి కూర్చుంటే లెగవలేమనేటువంటి వాళ్ళైతే ఇబ్బంది లేదు. అదేనండి, నేను నీకే కాదక్క, ఎవరు అందరికీ అదే చెబుతున్నా, నాకు నేను కూడా ప్రశ్నించుకుంటున్నా. అర్థమైందా? అది ఎందుకంటే మన మనుషుల ముందు తగ్గటానికి కాదు, మనం దేవునికి తగ్గాలి, దేవునికి లోబడాలి. అందుకే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాయబడుతుంది, చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము మొదటి వచనం,
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు, దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
నీ ప్రవర్తన జాగ్రత్తగా. అక్కడ ప్రవర్తన ఎవరు చూస్తున్నారు? పాస్టర్ గారుగా చూసేది. నువ్వు ఎలా కూర్చున్నావో, ఎటు చూస్తున్నావో, వాక్యాన్ని ఎటు వింటున్నావో, ఎలా నడుస్తున్నావో, ఏడు దిక్కులు చూస్తున్నావో అని పాస్టర్ గారికి దాని గురించి లెక్కలేదు. నీ ప్రవర్తన, ఇది దేవుని సన్నిధి అనే భయం మనకు ఉండాలి, నాకు ఉండాలి. నేను ఉండే స్థానంలో, నేను నిలబడే స్థానంలో, నేను కూర్చునే స్థానంలో నా దేవుడు నన్ను చూస్తున్నాడనే భయం నాకు ఉండాలి. నాకు భయం ఉంటే మనుషుల గురించి నేను భయపడాల్సిన పని లేదు. నా చూసే చూపులు కానీ, నా మాట్లాడే విధానం కానీ, లేకుంటే నేను కూర్చునే విధానం కానీ అది ఎలా ఉండాలంటే నన్ను దేవుడు చూస్తున్నాడు, నేను దేవుడు చూస్తున్నాడనే భయం కలిగి ఉండాలి. ఒక ఇంటికి అధికారి వచ్చినప్పుడు ఆయన ముందు గౌరవం కూర్చుంటావా, అసభ్యం కూర్చుంటావా? మరి అంతకన్నా పరమ దేవుడైనటువంటి ఆ యొక్క సన్నిధిలోనికి వచ్చిన తర్వాత మరి మనం ఎలా కూర్చోవాలి? ఆ రెస్పెక్ట్ ఎక్కడుందా మన దగ్గర? ఉందా? ఆ గౌరవం ఉందా? మరి నీ ప్రవర్తన జాగ్రత్త అన్నాడంటే ప్రవర్తన లోపము ఒకవేళ మనలో కనబడుతుందేమో, అర్థమవుతుందా? మరి దాన్ని నిర్లక్ష్యం అయితే దానివల్ల పరిణామాలు వేరుకుంటాయిగా. అందుకే ఇక్కడ కుష్ఠవ్యాధి కలిగిన వ్యక్తి పరిగెత్తుకుంటే ఆయన పాదాల దగ్గర పట్టడానికి కారణం ఏంటంటే, ఆయనను మనుషులు చూస్తే చంపేస్తారు, కొడతారు రాళ్లతో. మోషే ధర్మశాస్త్రం ప్రకారం అదే చట్టం. కానీ ఆయన చేసిన పని ఏంటయ్యానంటే, ముందుగా వస్తున్నటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా, అయ్యా చస్తే నీ కొరకే, లేకుంటే చస్తే నీ ముందే చచ్చిపోతానని ఆయన దగ్గరకు వచ్చి తన వ్యాధిని, తన బలహీనతను, తన స్థితిని లెక్క చేయకుండా దేవుని పాదాల దగ్గర పడ్డాడు.
మరి ఈరోజు మన పరిస్థితుల గురించి మనం అనుకుంటున్నాం, కానీ మనం దేవుని దగ్గర ఎంత తగ్గించుకుంటున్నాం అనేది అర్థమవుతుందా? మనం దేవునికి తగ్గాలి. మనం తగ్గితే దేవుడు హెచ్చిస్తాడు. మనం తగ్గటం అంటే ఎదురుగున్న వాళ్ళకి వంగి వంగి దండాలు పెడతాం కాదు. అది పెట్టడం వల్ల ఏముందంటే శాస్త్రులు పరిసయ్యులు కూడా అదే చేశారు. సమాజ మందిరాల్లోనూ లేకుంటే బహిరంగ స్థలాల్లోనూ వారు చేసిన పని ఏంటంటే విస్తారమైన ప్రార్థనలు చేస్తూ నమస్కరిస్తూ లేకుంటే అనేక విషయాల్లో వారు గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేశారు. అలా చేస్తే మనమే నష్టపోతాం. అర్థమైందండి? నేను సంఘంలో విస్తారమైన ప్రార్థన నేను చేయొద్దని అంటలా. కాబట్టి బహిరంగ స్థలాల్లో చేసే ప్రార్థనలు ఉన్నాయి. జనులు అందరూ నన్నే మెచ్చుకోవాలని చేసే ప్రార్థనలు ఉన్నాయి. అందరూ నన్నే చూడాలని చేసే ప్రార్థనలు ఉన్నాయి. అందరూ నా వైపే చూడాలి అని జనులను ఆకర్షించడానికి చేసే కార్యాలు ఉన్నాయి. వాటి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మన బండి ఎలా ఉందంటే, నా బండి 120 మీద ఉంది కాబట్టి ఇంకా నేను పర్ఫెక్ట్ డ్రైవర్ని, నాకు ఎవరు వచ్చినా కానీ అడ్డు లేదు అనేటువంటి స్టీరింగ్ ముందు మనం కూర్చున్నాం మన భక్తి విషయంలో. అంతేనా? పాట పాడటం వచ్చు, ప్రార్థన చేయటం వచ్చు, ఏమండి వందనాలు ఎలాగో చెప్పాలో వచ్చు. ఇవన్నీ వచ్చిన తర్వాత ఇక మనం డ్రైవర్ సీట్లోకి వచ్చినట్టేగా, అవునా? డ్రైవర్ సీట్లోకి వచ్చిన తర్వాత ఇంకా బండిని కంట్రోల్ మన ఆధీనంలో ఉందా, లేదంటే మన కంట్రోల్ దాటిపోతుందా? ఎలా ఉంది? ఇప్పుడు మన భక్తి అనే డ్రైవింగ్ లో మనం ఎక్కడున్నా? పర్ఫెక్టా? పర్ఫెక్ట్ అయితే నాకు తెలిసి నేనైతే కాదండి. నాకు తెలిసి నేనైతే కాదు. ఎందుకంటే ప్రతి మాటను బట్టి సరి చేసుకునేటువంటి స్థితి, ప్రతి విషయాన్ని బట్టి సరి చేసుకునే స్థితి, ప్రతి విషయాన్ని బట్టి పరిశీలన చేసుకునేటువంటి స్థితి కనబడుతుంది. నేనైతే పర్ఫెక్ట్ కాదు. అందుకనే ఇక్కడ శుద్ధుడు అవటానికి ఆయన వచ్చి ఆయన చేసిన పని ఏంటంటే, అయ్యా నన్ను నీకు ఇష్టమైతే శుద్ధుడిగా చేయమంటావు. ఎందుకని శుద్ధుడిగా చేయమన్నాడంటే కుటుంబానికి వెలుపల ఉన్నాడు, కుటుంబంతో అతనికి సంబంధాలు లేవు, ఒంటరి వాడిగా ఉన్నాడు. ఆ చీముతో, రక్తముతో, రసికతో, అసహ్యమైన జీవితముతో, శాపగ్రస్తమైన బ్రతుకును బ్రతుకుతున్నాడు. అంత భయంకరమైన జీవితాన్ని ప్రభు పాదాల దగ్గర పెట్టాడు. ఈరోజు మనం రక్షించబడ్డాం అనుకుంటున్నాం కానీ మన కుటుంబంలో కలిసి ఉంటున్నా కానీ ఐక్యత లేదు, కలిసి ఉంటున్నా కానీ ప్రేమ లేదు, కలిసి ఉంటున్నా కానీ అర్థం చేసుకునే మనసులు లేవు, కలిసి ఉంటున్నా కానీ ఒకరినొకరు మాట్లాడుకునేటువంటి ఆ భావజాలాలు వేరుగా ఉంటా ఉన్నాయి. తప్పులు వెతికేటువంటి జీవితం, లోపాలు వెతికేటువంటి జీవితం, నిందలు వేసేటువంటి మాటలు మనలో కనబడతా ఉన్నాయి. కానీ సమయోచితమైన మాటలు మనలో వస్తా ఉన్నాయా?
మరి రానప్పుడు మనం కలిసి ఉన్నా కానీ ఒంటరి వారమే కదండి. మరి మనం ఇంకెంత దగ్గరగా ఉండాలి? అయ్యా నన్ను నీ రూపంలోనికి మార్చయ్యా, నా పరిస్థితి ఎలా ఉందయ్యా, అందరూ ఉండి నేను ఒంటరి వారిగా ఉన్నానయ్యా, అన్నీ ఉండి కూడా నేను ఏకాకినై నేను ఉన్నానయ్యా, నా జీవితంలో నీ సహాయం కావాలని మనం ఎంతగా దేవుని దగ్గర కన్నీరు కార్చాలి. ఇక్కడ ఈ కుష్ఠరోగి చేసింది ఏంటో తెలుసా? సమాజానికి వెలుపలున్నాడు, బలహీనత వచ్చి అంతే. సమాజానికి కుటుంబానికి వెలుపలున్నాడు శాపగ్రస్తుడై. ఈరోజు మరి కుటుంబంతో దగ్గర ఉన్నా, కుటుంబంతో కలిసి ఉంటున్నా, భార్యతో కలిసి ఉంటున్నా, భర్తతో కలిసి ఉంటున్నా, తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నా, మరి నీ కుటుంబంలో ఒకరినొకరు ప్రేమగా పలకరించుకునేటువంటి ఆ యొక్క యథార్థమైన జీవితం ఉందా? ఉందండి. మరి అది లేనప్పుడు కుష్టివాడు, కుష్టి వ్యాధి కలిగిన వాడు రైటా, మనం రైటా? అదే ఆయనే పశ్చాత్తాపడ్డాడు. ఆయన కొండ దగ్గరికి వెళ్ళి అని వాక్యం వినలేదు, కొండ కింద ఉన్నాడు, చెట్టు చాటును దాక్కున్నాడేమో, దూరము నుండి ఆయన అన్నాడు మాట అంతే. ఆయన